Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే పదహారో భాగాన్ని వినేద్దాం. కాలేజీలో మహాని స్పృహలోకి తీసుకురావడానికి భరత్ మహా చెంపని తడుతూ మహా లే మహా అని చాలా బాధగా పిలుస్తున్నాడు. ఇంతలో ఒక ఐడియా వచ్చి ఫోన్ తీసుకుని కాలేజ్ స్టోర్ రూమ్ అని రామ్కి మెసేజ్ పెట్టాడు. ఒకవేళ అనుకోకుండా సిగ్నల్ వస్తే ఆ మెసేజ్ రామ్కి వెళ్తుందనే ఆశతో. ఇక కాలేజీకి వచ్చిన అందరూ రేవంత్ హెల్ప్తో కాలేజీలోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళ ఫాదర్ ప్రిన్సిపల్ కాబట్టి అందరూ నాలుగు దిక్కులుగా విడిపోయి కాలేజ్ అంతా వెతకడం మొదలుపెట్టారు. ఒక అరగంటకి అందరూ ఒకచోట చేరుకున్నారు. కార్తిక్ లైబ్రరీ బయట తనకి దొరికిన మహా మొబైల్ చూపిస్తూ అదెక్కడ దొరికిందో చెప్పాడు. ఎంత వెతికినా మహాభరతుల జాడ తెలియకపోవడంతో అక్కడున్న అందరికీ కంగారు, భయం ఇంకా ఎక్కువయ్యాయి. వాళ్ళకి రామ్ని చూస్తే ఇంకా బాధగా ఉంది. ఇంతలో రామ్కి ఒక కాల్ వచ్చింది. రామ్ అది లిఫ్ట్ చేసి మాట్లాడి వెంటనే స్టోర్ రూమ్ వైపు ఆశగా పరుగులు తీశాడు. కానీ అది లాక్ చేసి ఉంది. అభి, శివ ఒక రాయి తెచ్చి బలంగా దాన్ని పగలగొట్టగానే అందరూ మొబైల్లో టార్చ్ ఆన్ చేసి లోపలికి వెళ్లారు. అక్కడ మహా స్పృహ లేకుండా భరత్ ఒడిలో ఉండడం చూసి అందరికీ ఒక్కసారిగా ప్రాణం పోయినంత పనైంది. రామ్ పరుగున మహా దగ్గరికి తనని గుండెలకి అదుముకుని, రౌడీ రౌడీ లేవ్వే, ఏమైందే నీకు అంటూ ఏడుస్తూ మహా చెంపలు తడుతున్నాడే కానీ మహాలో ఎలాంటి కదలిక లేదు. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న భరత్ ఆర్యన్ని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుని జరిగిందంతా చెప్పాడు. తను బైక్ దగ్గర వెయిట్ చేస్తున్నప్పుడు ఎవరో కాల్ చేసి మహా స్టోర్ రూమ్లో స్పృహ తప్పి పడిపోయింది, వెంటనే వెళ్ళి చూడని చెప్పారు. అప్పుడే అందరికీ అర్థమైంది ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారని. ఇక వెంటనే వాళ్ళని తీసుకుని కార్తిక్ ఇంటికెళ్లారు. శిరీష్ గారు వెంటనే మహాని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి, ఏం కాలేదు నాన్న, తనకి క్లోరోఫామ్ ఎక్కువ ఎక్కువ ఇచ్చారు, అందుకే ఇంకా స్పృహలోకి రాలేదు, మార్నింగ్ కల్లా స్పృహలోకి వస్తుంది, ఏం కంగారు పడకండి అని చెప్పి భరత్ చేతిని చేతిని కూడా క్లీన్ చేసి ట్రీట్మెంట్ చేసి ఈ నైట్కి మహాని అక్కడే ఉంచమనడంతో రామ్ కూడా అక్కడే ఉండిపోయాడు. మహాని రూమ్లో పడుకోబెట్టి తన పక్కనే చేయి పట్టుకొని కూర్చున్నాడు రామ్. కాసేపు అందరూ అక్కడే ఉండి అందరూ వెళ్ళిపోయారు. ఆర్యన్ భరత్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కాసేపటికి మహా భయంగా వనకడంతో రామ్ మహాని దగ్గరికి తీసుకుని, నీకేం కాదురా, నేనున్నాను అంటూ తన వెన్ను నిమురుతూ శాంతపరిచాడు. కానీ మహాని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ఎవరిని వదలకూడదని ఫిక్స్ అయ్యాడు. ఇంతలో ఇందాక కాల్ వచ్చిన నెంబర్ నుండి మళ్ళీ కాల్ రావడంతో రామ్ నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి హలో ఫోన్లో అభిమానంగా చాలా thanks మా అన్నాడు రామ్. అవతల వ్యక్తి, అలా అనకండి బావగారు, అక్కకి ఇప్పుడు ఎలా ఉంది అన్నది. జరిగింది చెప్పి, నువ్వు హెల్ప్ చేయకపోతే వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోకపోవడం మాకు చాలా కష్టమయ్యేది, నువ్వు చేసిన హెల్ప్ ఎప్పటికీ మర్చిపోనుమా అన్నాడు రామ్. అది నా బాధ్యత, సరే బావగారు జాగ్రత్త, ఉంటాను అన్నది. కాల్ కట్ అయ్యాక మహాని చూస్తూ బెడ్కి ఎదురుగా ఉన్న సోఫా త సోఫా మీద తలవాల్చాడు. అంతకుముందు కాలేజీలో ఉండగా ఇందాక కాల్ చేసింది గుర్తుకు తెచ్చుకున్నాడు. ఫోన్లో, బావగారు, అక్క, కన్నా మన కాలేజ్ స్టోర్ రూమ్లో ఉన్నారు, వాళ్ళని ఎవరో లాక్ చేశారు, తొందరగా వెళ్ళి చూడండి అన్నారు అవతల వ్యక్తి. రామ్ అప్పుడున్న కంగారులో ఇంకేమీ ఆలోచించే పరిస్థితిలో లేడు. కానీ ఫోన్ చేసింది ఎవరు అని రామ్కి తెలుసు. ఎందుకంటే మహా తనకి ముందే చెప్పింది. తను ఎవరో కాదు, మన భరత్ జండుబామే. అది ఆలోచిస్తూ అసలు ఇదంతా తనకెలా తెలిసింది, అయినా ఇది చేసిన వాళ్ళు ఎవరైనా ఊరికే వదిలిపెట్టను అని అనుకుంటూ నెమ్మదిగా తను కూడా నిద్రలోకి జారుకున్నాడు రామ్. ఉదయం నిద్రలేస్తూనే ఎదురుగా ఉన్న బెడ్ వైపు చూశాడు. పసిపాపలా ముద్దుగా ముద్దుగా ఇంకా నిద్రపోతూనే ఉంది మహా. తనని అలా చూసి చాలా ముద్దుగా అనిపించి లైట్గా పెదాల మీద ముద్దు పెట్టి, తొందరగా లేవవే, నువ్వు నాతో మాట్లాడి ఇరవై నాలుగు గంటలవుతుంది, నువ్వు లేచిన వెంటనే మీకు దిష్టి తీయాలి అనుకుని మహా నుదుటి మీద ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇంతలో కార్తీక్, శిరీష గారు, అనిల్ గారు రూమ్లోకి వచ్చారు. మహాని నెమ్మదిగా తట్టి లేపి కూర్చోబెట్టారు. పాప పాపం నిన్నంతా ఏమీ తినకపోవడం వల్ల నోట్లో నుండి మాట కూడా రావడం లేదు, చాలా కష్టంగా ఉంది. అప్పుడే ఫ్రెష్ అయి బయటకు వచ్చిన రామ్ మహాని చూసి దగ్గరికి చేయి పట్టుకున్నాడు. కళ్ళతోనే నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పింది. దానికి రామ్, అది చెప్పాల్సింది నువ్వు కాదు ఆంటీ అని కోప్పడ్డాడు. అసలు మహా ఏం చెప్పకుండానే రామ్ తన భాషని అర్థం చేసుకోవడంతో వాళ్ళ మధ్య ఉన్న ప్రేమకి చాలా సంతోషపడ్డారు శిరీష గారు, అనిల్ గారు. కార్తిక్ శిరీష గారు మహాని చెక్ చేసి జ్యూస్ తాగించి ఫ్రెష్ అవడానికి పంపించారు. ఇంతలో రామ్కి ఒక కాల్ వచ్చింది ఫోన్లో. బావగారు, ఇదంతా చేసింది ఎవరో నాకు తెలిసింది, నేను నా నా స్టైల్లో వాళ్ళకి ఇవ్వాల్సిన డోస్ ఇచ్చాను. నిన్న మీరు ఆ రెండు గంటలు చూసిన నరకానికి మీరు కూడా రివెంజ్ తీర్చుకోవాలి కదా, కాబట్టి మీరు కూడా వస్తారని కాల్ చేశాను అన్నారు అవతల వ్యక్తి. ఏంటి మా నువ్వనేది అన్నాడు రామ్. నిజం బావగారు, మా ఇంటి అడ్రస్ తెలుసు కదా, తొందరగా రండి అన్నారు అవతల వ్యక్తి. సరే మా, ఇప్పుడే బయలుదేరుతాం అని కాల్ కట్ చేసి శిరీష గారిని మహాని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కార్తిక్ని తీసుకొని ఆ అమ్మాయి చెప్పిన అడ్రస్కి బయలుదేరారు. అదొక పెద్ద ఇల్లు, చూడ్డానికి ఇంద్రభవనంలా ఉంది. గేటు దగ్గరే టైట్ సెక్యూరిటీ ఉంది. అది దాటుకొని లోపలికి వెళ్ళడం చాలా కష్టం. కాసేపటికి ఆ ఇంటికి చేరుకున్న రామ్ కార్తిక్లను సెక్యూరిటీ బయటే ఆపేశారు. ఇంతలో సెక్యూరిటీకి ఇంట్లో నుండి కాల్ రావడంతో వాళ్ళని లోపలికి పంపించారు. కార్తిక్ రామ్తో లోపలికి వెళ్తూ, రే ఇది సెంట్రల్ మినిస్టర్ ధనుంజయ్ గారి ఇల్లు కదా, ఇక్కడికి తీసుకొచ్చావేంటి? ఇంతకీ నీకు ఇందాక ఫోన్ చేసింది ఎవరు అని అడిగారు. ఆ మాటలకి రామ్ నవ్వుతూ, ఎందుకురా అంత ఆత్రం, వెళ్తున్నాం కదా, నీకే తెలుస్తుంది, వెయిట్ అండ్ వాచ్ అని చెప్పాడు. అలా లోపలికి వెళుతూ ఇల్లంతా చూసి నోరెళ్ళబెట్టాడు కార్తిక్. ఇంతలో ఒక అమ్మాయి మెట్లు దిగుతూ కిందికి వస్తుంది. పాలమిగడలాంటి అందమైన మేనిఛాయ, కలువ రేకుల్లాంటి కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, చెర్రీలను మించిన ఎర్రటి పెదాలు, చెవులకి చిన్న జుంకాలు, మెడలో సన్నటి చైన్, ఒత్తైన జుట్టు, వైట్ చుడిదారు వేసుకుని ఉంది. మొత్తంగా చూడగానే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందమైన రూపం. తనను అలా చూస్తూ ఉండగా ఆ అమ్మాయి వచ్చి కిచెన్ దగ్గరున్న పని మనిషి దగ్గర జ్యూస్ గ్లాసెస్ ఉన్న ట్రే తీసుకుని రామ్ వాళ్ళకి ఇచ్చింది.
కార్తిక్ మాత్రం రామ్ని ఆ అమ్మాయిని మార్చి మార్చి పిచ్చి చూపులు చూస్తూ ఆ అమ్మాయి చిన్న జ్యూస్ గ్లాస్ తీసుకోకపోవడంతో ఆ అమ్మాయి కార్తిక్ చేతి మీద చిన్నగా గిచ్చింది. అలా గిచ్చడంతో కార్తిక్ అమ్మ అని గట్టిగా అరుస్తూ పైకి లేచాడు. వాళ్ళని అలా చూసి రామ్ నవ్వుకుంటూ ఉండగా ఆ అమ్మాయి చెవులు పట్టుకుని సారీ అన్నయ్య అని చాలా క్యూట్గా చెప్పడంతో కార్తిక్ నవ్వేశాడు. కానీ వెంటనే, ఓయ్ నేను నీకు అన్నయ్య ఏంటి, అసలు నేను నీకు అన్నయ్య ఎలా అవుతాను, అసలు ఎవరు నువ్వు అని సీరియస్గా అడిగాడు. దానికి ఆ అమ్మాయి నవ్వుతూ, అన్నయ్య నా పేరు హాసిని, నేను మీ కాలేజీలోనే చదువుతున్నాను. ఇక నువ్వు నాకు అన్నయ్య ఎలా అయ్యావంటే నా కన్నా నిన్ను బావా అని పిలుస్తాడు కదా, కాబట్టి నువ్వు నాకు అన్నయ్యే కదా అని చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో తన పేరు తప్ప ఏం అర్థం కాలేదు కార్తీకి. తల పట్టు కూర్చుని, అమ్మ తల్లి నాకు ఉన్న పిచ్చి సరిపోదన్నట్టుగా కొత్తగా మళ్ళీ ఎక్కిస్తున్నావు, అసలు మధ్యలో ఈ కన్నా ఎవడు, వాడు నన్నెందుకు బావా అని పిలుస్తాడు అని అడిగాడు కార్తీక్. అడిగిన విధానానికి హాసిని నవ్వుతూ సిగ్గుపడుతుంది, కానీ ఏం చెప్పట్లేదు. ఇక రామ్ కార్తీక్ అవస్థ చూసి తట్టుకోలేక, ఆ కన్నా మన భరతరా అని చెప్పాడు. ఆ దెబ్బకి కార్తీక్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. కార్తీక్ అలా షాక్ అవ్వగానే అన్నయ్య అంటూ తనని తట్టింది హాసిని. వెంటనే కార్తీక్ తేరుకొని కంగారుగా చుట్టూ చూసి రామ్ చేయి పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్లడానికి ట్రై చేస్తూ ముందుకు నడిచాడు. వాళ్ళకి ఎదురెళ్ళి చేతులు కట్టుకుని నిలబడి, ఏంటన్నయ్య ఎక్కడికి అని అడిగింది కొంచెం సీరియస్గా. కార్తీక్ కూడా అంతే సీరియస్గా, ఈ విషయం మీ డాడీకి తెలిసి మా భరత్ గారిని ఏదైనా చేస్తే మేమెవరు చేతులు కట్టుకుని కూర్చో ఉండం, అది మాత్రం గుర్తుపెట్టుకో అని హాసినికి చెప్పి పదరా అని రామ్ వైపు చూశాడు. రామ్ వాళ్ళిద్దరి వైపు నవ్వుతూ చూస్తూ ఉండడంతో కార్తీక్ ఏం అర్థం కాక చూస్తున్నాడు. హాసిని కార్తీక్ చేయి పట్టుకుని నీళ్లు నిండిన కళ్ళతో, అన్నయ్య నా కన్నాని ప్రాణంగా ప్రేమించాను, తనకి ఎవరి వల్ల ప్రాబ్లం వస్తేనే అల్లాడిపోయేదాన్ని, అలాంటిది నా వల్లే తనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే తనని నా నుంచి దూరం చేసుకునేంత పిచ్చిదాన్ని, పిచ్చి ప్రేమ ఉందన్నయ్య. అయినా నువ్వు డాడీ గురించి ఏం భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే డాడీకి ఆల్రెడీ ఇదంతా తెలుసు, నా అల్లుని నాకెప్పుడు పరిచయం చేస్తావని అడుగుతున్నారని చెప్పింది. ఆ మాటకి కార్తీక్ శాంతించి హాసిని వైపు గిల్టీగా చూస్తూ, సారీరా ఇదంతా నాకు తెలీదు అని సంజాయిషి ఇచ్చాడు. హాసిని వెంటనే కార్తీక్ని హగ్ చేసుకుని, నీ గురించి నాకు అక్క ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, కానీ నీ మనసేంటో నేను నిన్ను ఇప్పుడు కల్లారా చూశాక అర్థమైంది, ఇప్పుడైనా నేను నిన్ను అన్నయ్య అన్నయ్య అని పిలవచ్చా అని అడిగింది. కార్తీక్ తన కలుపుకోలుతనానికి అభిమానంగా తన తల నిమిరి, నువ్వు ఎప్పుడైతే మా భరత్ని ప్రాణంగా మార్చే మార్చేసుకున్నావో నీకు అప్పుడే మహాతో సమానంగా ముగ్గురు అన్నయ్యలని సంపాదించుకున్నావురా, నేను ఇందాక మాట్లాడిన మాటలకి ఈ ఈ అన్నయ్యని క్షమిస్తావా అని అడిగాడు. హాసిని ఎమోషనల్ అవుతూ సరే అన్నట్టు తలూపింది. తర్వాత వాళ్ళిద్దరిని తీసుకుని కొంచెం దూరంగా ఉన్న గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళింది. అక్కడ ఒక అబ్బాయిని చైర్కి కట్టేసి ఉంచారు. చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ వాళ్ళని బయటికి వెళ్ళమని హాసిని సైగ చేయగానే వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత హాసినిని ఆ రూమ్లో లైట్ ఆన్ చేసింది. అక్కడున్న వాళ్ళని చూసి షాక్ అవ్వడం రామ్ కార్తీక్ల వంతైంది. కార్తీక్ వాళ్ళని చూసి ఆవేశపడుతూ, రే వివేక్ ఇదంతా చేసింది నువ్వా అని అడిగాడు. ఆ మాటకి ఆ అబ్బాయి అపరాధ భావంతో తలదించుకుని ఏం మాట్లాడలేకపోయాడు. ఇంతకీ ఆ అబ్బాయి ఎవరో మహా గ్రౌండ్లో పరిగెత్తి పరిగెత్తిచ్చి కొట్టింది కదండి ఆ అబ్బాయి. తను ఏమీ మాట్లాడలేకపోవడంతో కార్తీక్కి కోపం కట్టలు తెంచుకుంది. ఆవేశంగా వివేక్ కాలర్ పట్టుకుని, ఏంట్రా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే వదిలేస్తామనుకుంటున్నావా, అసలు ఇదంతా ఎందుకు చేశావు అని అడిగాడు. అయినా తన దగ్గర నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో కార్తీక్కి చిర్రెత్తుకొచ్చింది. కార్తీక్ని కంట్రోల్ చేస్తూ రామ్ తనని వెనక్కి లాగి శాంతపరిచాడు. ఇదంతా చేసింది ఎవరో తెలిసినా రామ్ సైలెంట్గా ఉండడంతో కార్తీక్కి ఏం అర్థం కాలేదు. హాసినిని, అన్నయ్య బావగారు ఇదంతా చేసింది ఈ వివేక్ కాదు, తను కేవలం ఇందులో కీలుబొమ్మ మాత్రమే, ఇదంతా ప్లాన్ చేసిన వాళ్ళు వేరే ఉన్నారు అని చెప్పింది. ఆ మాటకి కార్తీక్ ఆశ్చర్యంగా చూస్తూ ఎవర్రా అని అడిగాడు. అది ఇంకా తెలియదు అన్నయ్య, నేను ఆ పనిలోనే ఉన్నాను, కానీ వాళ్ళు ఇదంతా చాలా తెలివిగా ప్లాన్ చేశారు అని చెప్పింది హాసిని. ఏమంటున్నావురా నువ్వు అని అడిగాడు కార్తీక్. ఆ మాటకి హాసిని, అవునన్నయ్య ఇదంతా పక్కా ప్లానింగ్తో చేశారు అని అసలు నిన్న ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేసింది. వివేక్ క్లాస్ అయిపోయాక బయటికి వస్తుంటే తన మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది. నిన్ను అందరి ముందు కొట్టి అవమానించిన మహా మీద రివెంజ్ తీర్చుకునే టైం వచ్చింది అని. కానీ వివేక్ ఆ మెసేజ్ చూసి అంత సీన్ లేదులే, అసలు మహాని ఏమైనా చెయ్యాలంటే తన ముందున్న సింహం లాంటి సింహాలన్నింటినీ దాటి వెళ్ళాలి, అది అసాధ్యం అనుకొని ఆ మెసేజ్ లైట్ తీసుకుని బయటికి వచ్చి బైక్ స్టార్ట్ చేయబోయాడు. మళ్ళీ మెసేజ్ వచ్చింది. I am serious, నీకు మహా మీద రివెంజ్ తీర్చుకోవడం ముఖ్యం, నాకు వాళ్ళిద్దరూ విడిపోవడం ముఖ్యం, so do what I say అని ఉంది. ఇంకో మెసేజ్, మహాని ఒక నైట్ అంతా స్టోర్ రూమ్లో లాక్ చేస్తున్నాం, నువ్వు చేయాల్సిన పని మాత్రం భరత్కి ఫోన్ చేసి తను అక్కడ ఉందని చెప్పి that's it అని ఉంది. అది చదివాక నైట్ అంతా లాక్ చేస్తామంటున్నారు, మళ్ళీ భరత్కి కాల్ చేసి చెప్పమంటున్నారు, అసలు ఏంటి వీళ్ళ ప్లాన్ అనుకుంటూ ఉండగా మళ్ళీ ఇంకో మెసేజ్, త్వరగా చెప్పింది చెయ్యి అని ఉంది. ఇక చేసేదేం లేక భరత్కి కాల్, మహాని ఎవరో స్టోర్ రూమ్లో సైడ్ సో స్టోర్ రూమ్ సైడ్ తీసుకెళ్లడం చూశానని చెప్పాడు. ఆ తర్వాతే భరత్ కంగారుగా అక్కడికి వెళ్ళడం, తర్వాత హాసిని భరత్ మొబైల్కి ఎన్నిసార్లు ట్రై చేసినా కనెక్ట్ కాక కాకపోవడంతో మహాకి చేసింది. తనది స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా కంగారు పడి వాళ్ళ డాడీ పిఏ ద్వారా వాళ్ళిద్దరి ఫోన్లో ట్రాక్ చేయించి ఇద్దరివి లాస్ట్ కాల్ కాలేజీలోనే చూపించాయి. కానీ ఇప్పుడు ఎక్కడున్నాయో తెలియట్లేదు. హాసినికి అప్పుడే ఒక డౌట్ వచ్చి భరత్కి లాస్ట్ కాల్ వచ్చిన నెంబర్కి ట్రాక్ చేయించింది. అది కూడా కాలేజీలోనే చూపించడంతో తన డౌట్ ఇంకా బలపడింది. అప్పుడే భరత్కి ఫోన్ వచ్చిన మెసేజ్ అన్నీ చెక్ చేయించింది. తనకి అప్పుడు భరత్ని మహాని ట్రాప్ చేసి స్టోర్ రూమ్లో లాక్ చేశారని తన వెంటనే రామ్కి కాల్ చేసి చెప్పడంతో వాళ్ళని అక్కడి నుండి సేవ్ చేసి ఇంటికి తీసుకెళ్లారు. తర్వాత హాసిని వాళ్ళ సెక్యూరిటీ హెల్ప్తో వివేక్ని పట్టుకుని ఇలా గెస్ట్ హౌస్లో కట్టిపడేయించింది. తను ఇవ్వాల్సిన కోటింగ్ ఇవ్వగానే నిజాలన్నీ కక్కాడు. ఇదంతా చేసింది ఎవరో తెలుసుకుందామని హాసిని వివేక్ మొబైల్కి మెసేజ్ పంపిన నెంబర్ని ట్రాక్ చేయించడానికి ట్రై చేసింది. కానీ ఆ సిమ్ అప్పుడే తీసి పక్కన పడేయడంతో తెలియలేదు. ఇదంతా విన్న రామ్ కార్తీకులు ఆలోచనలో పడ్డారు. అసలు ఇదంతా చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఎందుకు చేశారు, దీనివల్ల వాళ్ళకి కలిగే ప్రయోజనం ఏంటి అని ఆలోచించారు. కానీ ఎంతకీ అంతు చిక్కడం లేదు.
నాలుగు సంవత్సరాల తర్వాత ఒక ఇంట్లో, అది single bedroom, attached bathroom, open kitchen ఉన్న చిన్న రూమ్. ఆ రూమ్లో అప్పుడే నిద్ర లేచిన మూడేళ్ల బాబు, చూడగానే ముద్దొచ్చే అందమైన రూపం. ఈ బుడ్డోని వశం. ఇక తన మాటలు కూడా అలానే ముద్దు ముద్దుగా ఉంటాయి. తన కళ్ళు తన తల్లి కోసం వెతుకుతూ ఉన్నాయి. ఇంతలో తన తల్లి బయటికి బయట ముగ్గు పెట్టి లోపలికి వస్తూ, లేచావా నాన్న, పద బ్రష్ చేయిస్తాను అని ఆ బాబుని ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకెళ్లి బ్రష్ చేయించి స్నానం కూడా చేయించింది. అందంగా బట్టలు వేసి రెడీ చేసింది. తన బిడ్డను చూసి మురిసిపోతూ ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వచ్చాయి ఆ తల్లికి. ఆ కన్నీళ్లు చూసిన ఆ చిట్టి కళ్ళు తన చిట్టి చేతులతో తన తండ్రి కన్నీళ్లను తుడుస్తూ, ఏలకమ్మా ఏలవకు, నువ్వు ఎందుకు ఏలుతున్నావు అని అడుగుతూ తన తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. తన ముద్దు ముద్దు మాటలకి మురిసిపోతూ, లేదు నాన్న నేను ఏడవట్లేదు చూడు అంటూ ఆ బాబు నుదుటిపై ముద్దాడి వాడికి పాలు తాగించి ఆడుకోవడానికి బొమ్మలొచ్చింది. తర్వాత తను కూడా రెడీ అయ్యి ఆటోలో బాబును తీసుకుని ప్లే స్కూల్లో వదిలి ఆఫీస్కి బయలుదేరింది. దారంతా ఎన్నో ఆలోచనలు, కొన్ని సంతోషాన్ని ఇస్తే కొన్ని బాధని ఇస్తున్నాయి. ఎన్నో బంధాలు కొన్ని మేమున్నామనే నమ్మకాన్ని ఇస్తే కొన్ని ముఖ్యంగా నావారు అనుకునేవారు నీ మీద నా మాకు నమ్మకం లేదని తేల్చి చెప్పడం. ఇప్పుడు నాకంటూ మిగిలింది నేనింకా బ్రతికి ఉండడానికి కారణం నా బిడ్డ. ఇవన్నీ మైండ్లో తిరుగుతుంటే ఎప్పటిలాగే నీకు మేమున్నామంటూ రోజూ వచ్చే కన్నీరు కంటి బయటికి వచ్చి తనకి తోడయ్యాయి. ఇంతలో ఆటో డ్రైవర్ మేడం అనడంతో తన ఆలోచనలకు తన బాధకి అడ్డుకట్టవేసి ఆ కన్నీళ్లను తుడుచుకొని ఆటోకి డబ్బులిచ్చి ఆఫీసులో అడుగుపెట్టింది. ఆఫీసులోకి ఎంటర్ అవుతూనే అందరినీ చిరునవ్వుతో విష్ చేస్తూ వెళ్ళి తనకి అలాట్ చేసిన ప్లేస్లో కూర్చుంది. తన ఆలోచనలో ఉండగా అప్పుడే తన భుజంపై ఒక చేయి పడింది. వెంటనే ఉలిక్కిపడింది. కానీ ఆ స్పర్శ ఈ నాలుగేళ్లలో తనకి బాగా తెలిసి తెలిసిన అలవాటైన స్పర్శ. ఆ చేతిని పట్టుకొని ఆ మనిషిని పక్కన కూర్చోబెట్టుకొని, ఏంటి పల్లవి మేడం పొద్దున్నే ఇలా వచ్చారు, బాస్ ఇంకా రాలేదా అని అడిగింది. దానికి ఆ అమ్మాయి అందంగా నవ్వుతూ, ఇంకా లేదు సీతా డార్లింగ్, అవును నా విహాన్ బేబీని స్కూల్లో డ్రాప్ చేశావా అని అడిగింది. అలా ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇంతలో బాస్ వస్తున్నారని ప్యూన్ అరవడంతో ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.